హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో ఇలాంటి డబుల్ సైడ్ టేపుతో ఎన్ని రకాలుగా యూజ్ చేయవచ్చో మీకు తెలుసా అండి? ఇన్ని రోజులు ఈ టిప్స్ తెలియకుండా చాలా కష్టపడ్డామండి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్స్తో మన లైఫ్ అనేది చాలా ఈజీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ ఒక్క డబుల్ సైడ్ టేప్ను మనం యూజ్ చేసి పది రకాలుగా ఎలా వాడుకోవాలో చూసేద్దామండి. తప్పకుండా ట్రై చేయండి అండ్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్ అన్నమాట. ఈ డబుల్ సైడ్ టేపు ప్రతి స్టేషనరీ షాప్లో దొరుకుతుందండి. జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుందంతే, చాలా లో కాస్ట్ అనమాట. ఈ డబుల్ సైడ్ టేపు మన పనిని చాలా ఈజీగా చేసేస్తుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ అండి. ఇలాంటి పెద్ద డాలర్స్ ఉన్న చైన్స్ అందరి దగ్గర ఉంటుంది. మనం వేసుకునేటప్పుడు డ్రెస్ మీద అండ్ శారీస్ మీద ఇవైతే ఒక్క దగ్గర ఉండదన్నమాట, అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే ఇలా రివర్స్ అయిపోతుందండి. ఇలా రివర్స్ కాకుండా ఉండాలంటే, ఒకే దగ్గర ఉండాలంటే ఇలా నేను కొద్దిగా ఈ డబుల్ సైడ్ టేపు ఇలా చిన్నగా తీసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా కట్ చేసుకొని తీసుకొని పైన ఇలా పేపర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని వెనక భాగాన్ని ఇలా మనం పెట్టుకోవాలి, అంటే అంటించుకోవాలి. చూడండి, ఇలా డాలర్ వెనకాల ఇలా కొద్దిగా మనం అంటించుకోవడం వల్ల ఇప్పుడు ఇది ఫిట్గా ఉందండి. ఇప్పుడు మనం డ్రెస్సెస్ మీద ఇలా శారీస్ మీద ఇలా మనం ఈ టేప్ను ఇలా అంటించుకోవడం వల్ల చాలా టైట్గా ఒకే దగ్గర ఉంటుందండి, అటు ఇటు కదులుదన్నమాట. చూడండి, చూపిస్తున్నాను. చూడండి, అటు ఇటు కదలకుండా చాలా చక్కగా ఒకే దగ్గర ఉందండి. చాలా మంచి టిప్స్ అన్నమాట. ఇలాంటివి మనం డాలర్స్ వేసుకునేటప్పుడు పెద్ద పెద్ద చైన్స్ ఖచ్చితంగా అటు ఇటు కదులుతూ ఉంటుందండి, చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మనం కొద్దిగా డబుల్ సైడ్ టేప్ తీసుకొని ఇలా మనం అంటించుకోవడం వల్ల చాలా చక్కగా ఒకే దగ్గర ఫిట్గా ఉంటుందండి. అంతేకాదు, మనం తీసేటప్పుడు కూడా, రిమూవ్ చేసేటప్పుడు కూడా చాలా చక్కగా మనం రిమూవ్ చేసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ అనేది ఎటువంటి డ్యామేజ్ కాదండి. చూడండి, చాలా చక్కగా రిమూవ్ అయిపోయిందండి. ఇలా మనం ఈ డబుల్ సైడ్ టేప్తో ఇలా ఇలాంటి డాలర్స్ ఉన్న చైన్స్తో చాలా చక్కగా ఫిట్గా ఒకే దగ్గర మనం రివర్స్ కాకుండా ఇలా పెట్టుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. సెకండ్ టిప్ అండి, ఇలా మనం శారీస్ ఎప్పుడు మనం కడుతూనే ఉంటాము. ఇలా సైడ్స్లో ఇలా మనం ఎప్పుడు పిన్స్ వేస్తూనే ఉంటామండి. అదైతే అటు ఇటు కదులుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మనం ఒకసారి పిన్స్ కూడా వేస్తూ ఉంటాము. అవైతే చూడ్డానికి అస్సలు బాగుండదు. ఇలా చాలా సింపుల్గా అటు ఇటు కదలకుండా ఫిట్గా ఒకే దగ్గర ఉండాలంటే ఇలా నేను కొద్దిగా డబుల్ సైడ్ టేపు ఇలా కొద్దిగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇలా తీసుకుని మనం శారీ వెనకాల ఇలా మనం అంటించుకుని బ్లౌజ్కి మనం ఫిట్గా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఈ భాగం మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, చాలా చక్కగా ఇది ఫిట్గా ఒకే దగ్గర కూర్చుందండి. మరియు ఫ్యాబ్రిక్ కూడా డ్యామేజ్ కాదనమాట. తొందరగా మనం ఇలా రిమూవ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇది కూడా చాలా మంచి టిప్ అనమాట. మన ఆడవాళ్ళకి చాలా మంచి టిప్ అండి. తప్పకుండా ట్రై చేసేయండి. మూడవ టిప్ అండి, ఇలాంటి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ మనం కొంటూనే ఉంటాము. ఇవైతే ఒక్కొక్కసారి దాని వెనకాల బటన్స్ అనేవి మిస్ అయిపోతూ ఉంటాయి. మనం చాలా కష్టపడుతూ ఉంటాము ఇవైతే మిస్ అయిపోవడం వల్ల. ఇలా ఇవి మిస్ అయిపోయినప్పుడు చాలా సింపుల్గా ఇలా బటన్స్ మనం తయారు చేసుకోవచ్చండి. ఈ డబుల్ సైడ్ టేప్తో ఎలా చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా నేను కొద్దిగా కట్ చేసుకున్నాను ఈ టేప్ను. దీన్ని తిరిగి టూ పీసెస్గా మనం కట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఆ బటన్స్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు ఇలా నేను కట్ చేసుకొని ఇక దీన్ని మనం బటన్స్ లాగా యూస్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ ఫిట్గా ఉంటుందండి, అస్సలు పడదనమాట. ఇలా మనం వేసుకొని మన చర్మానికి అంటే హియర్కి మనం మన చెవికి ఇలా పెట్టుకోవడం వల్ల చాలా బాగా అతుక్కుంటుందండి. అండ్ మనం రిమూవ్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాంటి బటన్స్ మనం తయారు చేసుకోవచ్చు డబుల్ సైడ్ టేప్తో ఇలాంటి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్కు. ఇది కూడా మంచి యూస్ఫుల్ టిప్ అండి మన ఆడవాళ్ళందరికీ, తప్పకుండా ట్రై చేసేయండి. నాలుగవ టిప్ అండి, ఇలాంటి మనం హ్యాంగింగ్ చేస్తూ ఉంటాము గోడకైతే. ఇలా ఇలా మలలు కొట్టి మనం ఎంత హ్యాంగింగ్ చేసినా కూడా ఇలా అయితే లూజ్గా ఉంటుందండి. చూడండి, ఇలా చాలా ఫిట్గా ఒక దగ్గర ఉండదన్నమాట. మనం ఎటువంటి ఐటమ్స్ పెట్టేటప్పుడు అవి చాలా డిస్టర్బ్గా ఉంటాయి. చాలా సింపుల్గా వీటిని మనం ఇలా డబుల్ సైడ్ టేప్తో ఇలా మనం అంటించుకోవడం వల్ల చాలా ఫిట్గా ఒకే దగ్గర ఉంటుందండి. మనం ఎత్తి తీసేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా లేకుండా చాలా ఈజీగా మనం ఎత్తుకోవచ్చండి. చాలా మంచి టిప్ అనమాట. ఇలాంటివి మనం హ్యాంగింగ్ చేసుకునేటప్పుడు గోడకైతే మలలైతే ఒక్కొక్కసారి అవి ఫిట్గా కూర్చోదు. ఇలా మనం చాలా సింపుల్గా ఇలా డబుల్ సైడ్ టేప్ను యూస్ చేసి ఇలా మనం ఫిట్గా పెట్టుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా మంచి యూస్ఫుల్ టిప్ అనమాట. ఇలాంటి హ్యాంగింగ్ చేసే ప్రతి ఐటమ్స్కు తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు ఐదవ టిప్ అండి. ఇలా నేను ఒక వాటర్ బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను కత్తి తీసుకొని ఇలా నేను ఈ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా చూపిస్తున్నాను. ఇలా మనం చాలా కింద వరకు కట్ చేసుకోవాలండి. ఇలాగే మనం సేమ్ అటువైపు కూడా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగే సేమ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత దీని వెనకాల క్యాప్ వెనకాల ఇలా కొద్దిగా నేను డబుల్ సైడ్ టేప్ తీసుకుని ఇలా నేను అంటించుకున్నానండి. చూడండి, ఇలా అంటించుకున్నాను. చూడండి, ఇదైతే ఇలా నేను గోడకు అంటించుకున్నానండి కిచెన్లో అయితే. ఇదైతే మంచి ఇలా లైటర్స్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ క్యారీ చేసుకోవడానికి మరియు ఇలా హ్యాంగింగ్ చేసుకోవడానికి మనకు చాలా తొందరగా దొరికిపోతుందండి. ఇలా మనం హ్యాంగింగ్ చేసుకోవడం వల్ల మనం మళ్ళా అలాంటివి ఏమి కొట్టకుండా చాలా సింపుల్గా ఇలా డబుల్ సైడ్ టేప్ తీసుకొని ఇలా మనం హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఐటమ్స్ అనేవి తప్పకుండా ట్రై చేసేయండి. చాలా మంచి యూస్ఫుల్ టిప్ అనమాట ఇది కూడా. ఇప్పుడు టిప్ సిక్స్ అండి. ఇలాంటి క్రాఫ్ట్ ఐటమ్స్ కానీ లేదా ఏదైనా ఫొటోస్ కానీ మనం గోడకు తగిలించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాటికి మనం ఫ్రేమ్స్ అనేవి పెట్టాలి ఖచ్చితంగా. చాలా సింపుల్గా ఇలా మనం కొద్దిగా డబుల్ సైడ్ టేప్ను ఇలా అంటించుకొని చాలా ఈజీగా మనం గోడకైతే ఫిట్ చేసుకోవచ్చండి. చాలా బాగా ఉంటుంది, అస్సలు కిందకు పడదన్నమాట. చాలా ఈజీగా ఇది క్యారీ చేస్తుందండి గోడకైతే మాత్రం. చాలా మంచి టిప్ అండి. ఇలాంటివి మనం హ్యాంగింగ్ చేసుకునేటప్పుడు ఫొటోస్ కానీ ఇలాంటి క్రాఫ్ట్ ఐటమ్స్ కానీ ఇలా మనం వాల్కి హ్యాంగింగ్ చేసేటప్పుడు ఇలా కొద్దిగా ఇలా డబుల్ సైడ్ టేప్ తీసుకొని అంటించుకోండి, చాలా యూస్ఫుల్ అన్నమాట. తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు టిప్ సెవెన్ అండి. మనం ఎప్పుడు పూజ చేస్తూనే ఉంటాము. ఇలా పూజ చేసేటప్పుడు ఇలాంటి కామాక్షి దీపం మనం ఎప్పుడు పూలను అలంకరిస్తూ ఉంటాము. ఇలా మనం అలంకరించేటప్పుడు ఖచ్చితంగా అవైతే కిందకు పడిపోతూ ఉంటుందండి. ఇలాంటి షేప్ ఉండడం వల్ల చాలా ఈజీగా ఇలా కొద్దిగా డబుల్ సైడ్ టేప్ తీసుకొని ఇలా మనం వెనకాల లేదా ఇలా ముందర కానీ ఇలా కొద్దిగా అంటించుకొని ఇలా మనం ఈ పూలను ఇలా మనం తగిలించుకోవడం వల్ల చాలా ఈజీగా ఇది క్యారీ చేస్తుందండి. అసలు కిందకు పడదండి, చాలా ఈజీగా క్యారీ చేస్తుందండి, చాలా బాగుంటుందండి. ఇదైతే అందరికీ చాలా యూస్ఫుల్ అన్నమాట. ఇలాంటి కామాక్షి దీపం మనం పూలను అలంకరించేటప్పుడు చూడండి, చాలా చక్కగా ఒక దగ్గర ఇది నిల్చుకుందండి. చాలా యూస్ఫుల్ అన్నమాట. ఈ డబుల్ సైడ్ టేప్ను ఉపయోగించి ఇలా మనం కామాక్షి దీపంకు ఇలా పూలను అలంకరించుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు టిప్ ఎయిట్ అండి. ఇలాంటి కబోర్డ్స్కి ఉన్న ఓపెన్ మరియు క్లోజ్ చేసుకోవడం, ఇలాంటివి తీసేటప్పుడు ఓపెన్ చేసేటప్పుడు ఇవి విరిగిపోతూ ఉంటాయన్నమాట. మనం చాలా సింపుల్గా ఈ ఐడియాతో మనం ఓపెన్ చేసుకోవడం మరియు క్లోజ్ చేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాంటి ఒక బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. ఇలా వెనకాల నేను డబుల్ సైడ్ టేప్ తీసుకొని ఇలా ఇక్కడ నేను అంటించుకున్నానండి. ఇలా మనం ఫిట్గా చేసుకున్న తర్వాత చాలా ఈజీగా మనం ఇలా ఓపెన్ చేసుకోవడం మరియు క్లోజ్ చేసుకోవడం చేసుకోవచ్చండి. చాలా మంచి టిప్ అన్నమాట. టిప్ నైన్ అండి. ఇలాంటి చిన్న చిన్న డబ్బాల్లో మనం కొన్ని వస్తువులు అయితే ఖచ్చితంగా స్టోర్ చేస్తూ ఉంటాం మన ఇంట్లో. ఇవైతే అర్జెంటుకి అస్సలు దొరకదండి. చాలా సింపుల్గా మనకు దొరికేటట్లు ఒక దగ్గర ఇలా మనం పెట్టుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా కనపడుతుంది మరియు దొరుకుతుందన్నమాట. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇలా నేను కొద్దిగా ఈ డబ్బాకు ఇలా డబుల్ సైడ్ టేప్ అంటించుకున్నానండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకు గుర్తున్న ఒక చోట్లో ఇలా నేను గోడకైతే ఇలా తగిలించుకున్నానండి. చాలా ఈజీగా ఇది ఫిట్గా ఉంటుందండి. ఒక్క దగ్గర అయితే చాలా ఈజీగా మనకు దొరుకుతుంది అండ్ మనం యూస్ చేసుకోవచ్చండి. ఇలా మనం వాడుకొని తిరిగి ఇక్కడ మనం పెట్టుకోవచ్చు అనమాట. చాలా మంచి యూస్ఫుల్ టిప్ అండి. ఇది కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు టిప్ టెన్ అండి. ఇదైతే అందరికీ తెలిసిందే అండి. మనం ఏదైనా పూజలు మరియు హ్యాపీ బర్త్డే చేసేటప్పుడు పూలనైతే గోడకు ఇలా అలంకరిస్తూ ఉంటాము. పూలే కాదండి, బెలూన్స్ కూడా మనం అవి గోడకైతే అంటించేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఇలా కొద్దిగా డబుల్ సైడ్ టేప్ అంటించుకొని ఇలా మనం అలంకరించుకోవడం వల్ల చాలా ఫిట్గా ఉంటుందండి. చాలా మంచి టిప్స్ అన్నమాట. ఇవి కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇలా ఈ డబుల్ సైడ్ టేప్తో కేవలం ఇరవై ఐదు రూపాయలతో మనం ఇన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. మన లైఫ్ను చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.